హాయ్ ఎవ్రీవన్, ఇదైతే మంగళవారం ఉదయం తీసిన వ్లాగ్. మంగళవారం ఉదయం అయితే లేవగానైతే ఇల్లు అయితే ఊడ్చేసుకున్నాను. తర్వాత అయితే ఇక్కడ వచ్చేసి ఓట్స్ చేసుకున్నాను. ఈరోజు బ్రేక్ఫాస్ట్లోకి అయితే ఓట్స్ చేశాను. తర్వాత బీట్రూట్ క్యారెట్ జ్యూస్ చేసాను. వేడి వాటర్ పెట్టేసుకున్నాను. అందులో జీలకర్ర, మెంతులు, అల్లం వేసి అయితే ప్రతిరోజు అయితే వేడి వాటర్ పెడతాను నేను. అందుకని చెప్పేసి వేడి వాటర్ అయితే పెట్టేస్తాను.
పొద్దున టిఫిన్.
టిఫిన్ అయిపోయిన తర్వాత అయితే సామాన్లు అయితే కడిగేసుకుంటాను ప్రతిరోజు. అలాగే సామాన్లు అన్నీ కడిగేసుకున్న తర్వాత బట్టలు కూడా ఉతికేసుకుంటాను దాంతోపాటు. ఇవి అన్ని పనులు అయిపోయిన తర్వాత నేనైతే ఫ్రెష్ అయిపోతాను. నేనైతే ఫ్రెష్ అయిన తర్వాత అయితే ఈరోజు అయితే లంచ్లోకి బీన్స్ కర్రీ చేద్దామని చెప్పేసి అయితే ముందుగానే బీన్స్ని కట్ చేసి అయితే పెట్టేసుకున్నాను. బీన్స్ కట్ చేసి పెట్టేసుకున్న తర్వాత అందులోకి అయితే టమాటా, ఉల్లిపాయ అయితే కట్ చేస్తున్నాను నేను. బీన్స్ కర్రీ కోసం అయితే ఇక్కడ నేనైతే మట్టి పాత్రను అయితే వాడతాను. అందులో అయితే ఇక్కడైతే కొబ్బరి నూనెతో అయితే వంట చేసుకుంటున్నాను నేను. అందుకోసం అయితే లైట్గా అయితే కోకోనట్ ఆయిల్ వేసుకోవాలి. చాలా తక్కువ పడుతుంది కోకోనట్ ఆయిల్. సన్ఫ్లవర్ ఆయిల్తో పోలిస్తే కోకోనట్ ఆయిల్ తక్కువ వాడుకోవచ్చు కర్రీలోకి. హెల్త్ పరంగా కూడా చాలా మంచిది. అందుకని చెప్పేసి ఇక్కడైతే కోకోనట్ ఆయిల్తో అయితే కర్రీ చేస్తున్నాను, బీన్స్ కర్రీ. ఈ బీన్స్ కర్రీ చేసే మధ్యలో అయితే వాటర్ బాటిల్స్ అయితే ఫిల్ చేసుకుంటాను నేను. వంట చేసే మధ్యలో ఎన్ని పనులు వీలైతే అన్ని పనులు అయితే చేసేసుకుంటాను. మధ్య మధ్యలో అయితే కర్రీని కలుపుతూ ఇంకో పక్క వాటర్ బాటిల్స్ అయితే ఫిల్ చేశాను నేను. తర్వాత అయితే ఈలోగా అయితే ఉల్లిపాయ కూడా మంచిగా మగ్గిపోయింది. అందులో మంచిగా కడిగి పెట్టుకున్న బీన్స్, టమాటాస్ అయితే మంచిగా కలిపేసి అయితే మూత పెట్టేసుకుంటాను. ఈ మధ్యలో అయితే పొద్దున కడిగిన సామాన్లు కూడా సదిరేసుకుంటాను ఎక్కడెక్కడ. అవి సదిరేసుకున్న తర్వాత ఈరోజు అయితే ఇవైతే ఇడ్లీ రైస్. ఇడ్లీ రైస్ అయితే ఇడ్లీ కోసం అయితే నానబెట్టేసుకుంటున్నాను ఇక్కడ. అయితే ఇడ్లీ రైస్ తోటి అయితే ఇడ్లీ చేసుకుంటాను. కూడా చాలా సాఫ్ట్గా వస్తాయి, ఇడ్లీ రవ్వలాగానే వస్తాయి. అందుకని చెప్పేసి ఇక్కడైతే ఇడ్లీ రైస్ని అయితే ఉపయోగించి అయితే ఇడ్లీల కోసం అయితే ఇడ్లీ రైస్ని అయితే కడుక్కుంటున్నాను. ఇలా రెండు మూడు సార్లు అయితే బాగా కడుక్కోవాలి. బాగా కడిగేసి మూత పెట్టేసి అయితే ఒక ఎయిట్ అవర్ అయితే నానడం కోసం అయితే పెట్టేసుకున్నాను నేను. ఈలోగా అయితే మంచిగా అయితే మగ్గిపోయింది బీన్స్లో. అందులో ఉప్పు కారం వేసి అయితే కర్రీని ఒక్కసారి అయితే కలిపేసుకోవాలి మంచిగా. ఇలా కలిపేసి అయితే మూత పెట్టేసుకొని ఈ మధ్యలో గ్యాప్లో అయితే వాటర్ మిలాన్ జ్యూస్ చేస్తున్నాను నేను. వాటర్ మిలాన్ ఉందని చెప్పేసి దానికోసం అయితే నేను తీసుకున్న జ్యూసర్లో అయితే జ్యూస్ చేస్తున్నాను. విత్తనాలు తీసే పని లేకుండా అయితే జ్యూస్ అయితే చక్కగా వస్తుంది ఇందులో.
చాలా సింపుల్గా అయిపోతుంది జ్యూస్ చేయడం కూడా. వాటర్ మిలన్ కదా, బీట్ ఏ జ్యూస్ అయినా సరే సింపుల్గా అయిపోతుంది, వడగట్టే పని లేకుండా. ఇలా వాటర్ మిలన్ జ్యూస్ కూడా చేసేసుకున్నాను. ఈలోగా అయితే కర్రీ కూడా మంచిగా అయితే మగ్గిపోయింది. కర్రీ అయిన తర్వాత అయితే ఇక్కడ మా వారి కోసం అయితే ఇక్కడ మధ్యాహ్నం లంచ్లోకి అయితే జొన్న రొట్టె చేస్తున్నాను. అందుకోసం అయితే మంచిగా అయితే వాటర్ అయితే పెట్టేసుకుంటాను జొన్న రొట్టె కోసము. వేడి వాటర్ అయితే పెట్టేసి వేడి వాటర్ తోటి అయితే రొట్టె చేసేసుకుంటాను. వేడి వాటర్తో చేసుకుంటే రొట్టెలు మంచిగా వస్తాయి. ఇలా అయితే మధ్యాహ్నం లంచ్ అయితే అయింది. benus curry, jonna rottilu, రైస్ అయితే చేసేసుకున్నాను. ఇది వచ్చేసి సాయంత్రము. సాయంత్రం అయితే వాకింగ్కి వెళ్తాను నేను. ఒక ఫార్టీ టు ఫిఫ్టీ మినిట్స్ అయితే వాకింగ్కి వెళ్తాను. ఇక్కడ వాతావరణం చాలా బాగుంటుంది, పచ్చగా వాతావరణం అయితే కొబ్బరి చెట్లు, అరటి చెట్లతో అయితే చాలా పచ్చగా ఉంటుంది. వాకింగ్కి వెళ్ళే దారిలో అయితే ఒక గుడి కూడా ఉంటుంది. ఇలా ఒక ఫిఫ్టీ మినిట్స్ అయితే వాకింగ్కి అయితే వెళ్ళేసి వస్తాను ప్రతిరోజు. అలాగే వచ్చాకైతే నైట్ అయితే ఇది వచ్చేసి నైట్ నైట్ అయితే డిన్నర్లో కూడా జొన్న రొట్టెలే చేస్తాను నేను. అందుకోసం అయితే ఇక్కడ వాటర్ కూడా పెట్టేసుకున్నాను జొన్న రొట్టెల కోసము. ఇలా రొట్టెలన్నీ చేసుకున్న తర్వాత అయితే పొద్దున్న నానబెట్టిన ఇడ్లీ రైస్ అయితే ఉంది, అది మంచిగా అయితే నానిపోయింది. ఒక ఎనిమిది గంటలు అయితే బాగా నానింది. అదైతే ఇప్పుడైతే మిక్సీ పట్టుకోవడం కోసం అయితే దాన్ని ఒక రెండు సార్లు అయితే మళ్ళీ మంచిగా అయితే నీట్గా అయితే వాష్ చేసుకున్నాను. రైస్ని బాగా కడిగిన తర్వాత మిక్సీలో వేసి అయితే దాన్ని అయితే మంచిగా అయితే మిక్సీ పట్టుకుంటున్నాను ఇడ్లీ కోసము. ఈ పిండితో కూడా ఇడ్లీలు చాలా సాఫ్ట్గా వస్తాయి, చాలా మెత్తగా ఉంటాయి, ఇడ్లీ రవ్వలాగానే వస్తాయి. ఇలా మొత్తం పిండిని అయితే మిక్సీ అయితే పట్టేసుకున్నాను ఇక్కడ. వీడియో నచ్చితే like and subscribe. Thank you for watching.